మం రజ్యమానా మహతే సౌభగాయ
యజమానాయ కామాన్
ఇహేవ సందత్ర సతో వా.
నవదూర్వాదలస్యామం రక్తఘోషేయవాసిని ధ్యాయామి ఆసనం పరికల్పయామి పాద్యం అర్ఘ్యం ఆచమనీయం సమర్పయామి ఇంద్రాదీనభ్యర్చ ఓం ఇంద్రాయ నమః.
ఒకసారి ఆర్డర్. నెయ్యి పోయిరా.
దేవశబ్దప్రభాప్రస్థాపే దిమ్రమజామి హత్యేన త్వాప్రిమజామి హత్యావృతోహ.
లాగబే సంపూర్ణ సేవా
ఎలా చూడండి మేడం సార్ ఇటు తిరుగు.
పెరుగు చెంబు పక్కన పెట్టండి. పాలు
ఆయన మల్లేశ్వరరావు.
స్నాయి సదసంగతం వారిణా స్నాపయామి. క్షేత్వోర్ధ్యాత్వా వాజవస్తోపాయవస్తదేవోపశ్చింతా ప్రాప్తైతి శ్రేష్టతమాయ కర్మణాభ్యాయత్వమగ్ర్య దేవభాగమూర్ధ్యస్వదే పయస్వదే ప్రజాపతరణమేవాయక్ష్మామావసేది యత్మాగస్య సర్వోర్ధ్వమాస్మిన్ గోపదౌ స్యాద బాహ్మేర్యజమానస్య వసూన్వాయేకం గణేశాయ నమః.
వచ్చావా నువ్వు? చేతిలో నాప్కిన్.
ఓం గం గణేశాయ నమః.
మేడం గారు ఆవిడ
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ. పోయింది పాలు అందరూ కూడా వరుసలో రండి. శ్రీమన్
లైన్ తప్పేస్తున్నారు మీరు, లైన్ గారండి.
ఓం గం గణేశాయ నమః.
3 సంవత్సరాలు బట్టి అలవాటు అయిపోయింది.
వక్రతుండ మహాకాయ శ్రీమన్ గణేశాయ నమః.
ఇటు
గం గణపతే నమః. ప్రణో దేవి సరస్వతి వాదే బర్వాదే దీపతే దీర్ఘాఢ్యం గ్రేష్మ యత్మసాదిశాస్త్రయే తస్మాత్ అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం
బాబా 1 by 1 అవకాశం ఉంది కదా.
తస్య ధీరా పరిజానంతే దేవానాం పూర్వో యో దేవేభ్యో జాతః బ్రాహ్మయే అది కూడా పెట్టేస్తారు.
ఎలా వచ్చింది మేడం? మేడం మీరు ఎలా
పాలు తెచ్చి పెట్టండి సరిపోతుంది.
వారిణా
ఆప్యాయస్వసమే.
ఆకాశం జిష్ణోరస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారిషతు. ఓం దధిక్రావన్నో ఆకాశం జిష్ణోరస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారిషతు. వారేశ్చ హతరః కవీనా ఆమ్రఫలసహిత చూతఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ధన్యాస్వాహ, నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః. జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ గణేశాయ నమః. రుద్రమన్యం భూతోదం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానందం
భోజా పరిస్మృతి మానసం
వందే జయాపతి మహర్నిశం.
సేనాపతిమహం వందే జయాపతిమహర్నిశం.
అఖిల జగదభివృద్ధిరస్తు. ధారాకృతి మద ధారా గజముఖ వీరైరపహత సేనే ధారాకృతి మద ధారా గజముఖ వీరైరపహత సేనే ధీరాహవ భువి వీరాయుత కరధారా హతరి బుధైతేయం ధారాకృతి మదధార గజముఖ వీరైరపహత సేనే ధీరాహవ భువి వీరాయుత కరధార హతరి బుధైతేయం భానామధిపతి భాన నివతను భానామనుపమ బానాదం నానాసురగ నానావిధ జనసేనా నాయక సేనానాయక తాళమిధం సేనానాయక తాళమిధం దారాకృతి మద దారా గజముఖ వీరైరపహత సేనేశం ధీరాహవ భువి వీరాయుత కరధారాహత రిపుధైజేయం బాణామధిపతి బాణామనుపమ బాణామనుపమ బాణాదం నానాసురగణ నానావిధ జనసేనానాయక తాళమిదం సేనానాయక తాళమిదం సేనానాయక తాళమిదం సేనానాయక తాళ వీరైరపహత
గజముఖ వీరైరపహత సేనేసం ధీరాహవ భువి వీరాయుత కరదారాహత రిపుదైతేయం బాణామధిపతి బాణామివ తను బాణామనుపమ బాణాదం నానాసురగణ నానావిధ జనసేనా నాయక తాళమిదం దారాకృతి మద దారా గజముఖ వీరైరపహత సేనేసం దారాహత భువి వీరాయుత కరదారాహత రిపుదైతేయం బాణామధిపతి బాణామివ తను బాణామనుపమ బాణాదం నానాసురగణ నానావిధ జనసేనా నాయక తాళమిదం సేనా నాయక తాళమిదం తత్ సేనా నాయక తాళమిదం.
వీరాహవ భువి వీరాయుతకర అఖిల జగదభివృద్ధిరస్తు. కళ్యాణ రాగ ప్రియ కళ్యాణ రాగ మమధారయ.
రాగమవతారయ. తిరిగేలాగా ఏనుగు దగ్గర పెట్టారు.
మరి అందరూ కూడా గోవింద అంటేనే భగవదాని నారాయణ నారాయణ అని ఒక్కసారి కీర్తన చేసి స్వామి అనుగ్రహంతో ధ్వజారోహణకు వెళ్తారు. ఎలా అగ్నికేశ బాగా
గోవింద ఆపద మొక్కుల వాడు అనాథ రక్షక గోవింద.
గ్లూకోజ్ తీసుకున్నారా? గ్లూకోజా పెట్టారా? గ్లూకోజ్ ఎక్కడ పెట్టారు?
యాగశాల ఉంది.
ఓం నారాయణ కలో వెంకటనాయక అని కనుక సీతా సమేతుడై సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై సీతా సమేతుడై. ఇదో జయాయ నమః. ఓం జయమావాహయామి, ఓం అత్యుచ్చరమావాహయామి, ఓం ధన్యమావాహయామి, ఓం ధ్వజమావాహయామి. ఓం స్వామినః దివ్యానుగ్రహ. ఓం గరుడమావాహయామి, ఫలకత్రయే ఓం సూర్యమావాహయామి, చంద్రమావాహయామి, వన్యమావాహయామి, ఓం యుష్యాం ఓం సుదర్శనమావాహయామి, ఆయస వలయే వాసుకీమావాహయామి, తద్రజ్జో బ్రహ్మానమావాహయామి, విష్ణుమావాహయామి. ఇప్పుడు పాడండి గోవింద. ఓం అతో దేవా అవందనో యథా విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తదామ విహేదం విష్ణుర్విచక్రమే త్రేధానద దేవతౌ.
శ్రీవైకానసధర్మశాస్త్రనిపుణాయేనైమితీయాలయాः వేదత్వ ప్రతిపాదతా కృతయ శ్రీ విప్రనారాయణాः విఖ్యాతా పరిషత్సు వేద విదుషాం తేభ్యో నమస్కుర్మహే. దేవే సస్య మహోత్సవే జనపదాయుధ్యారోపిత ధ్వజారోహణం కరోమి. తస్మిన్ ధ్వజారోహణ సమయే లగ్నహోరాత్రేత్కారణవాం చ ద్వాదశాం చ త్రింశాం చ త్రింశదంశకానాం నిరంతరమనుకూలాः స్వస్తి సర్వే గ్రహాः సునక్షత్రాः సుమేకాదహస్తానవరదా వరదాः సుప్రసన్న
ఆగండి, ఇంకేంటి అనుకున్నాను గురుగారు.
గాయత్రం యజ్ఞతామాత్మాస్యామదే తనోర్వామదేవ్యం బృహత్తనంతరే భక్త్యో యజ్ఞాయ కియాందివంగజ్య స్వపదా విష్ణుదేరిమ ఆపో హవిష్ణాత్తరో హవిష్ణాగౌ ఆవివాద.
ఓం నమో వెంకటేశాయ. భీమవరం హౌసింగ్ బోర్డ్ కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో శ్రీవారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవములు పురస్కరించుకుని స్వామివారి యొక్క విశేషమైనటువంటి వార్షికోత్సవంలో భాగంగా మొదటి రోజు దీక్ష స్వామివారికి అలివేలమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి యొక్క సన్నిధిలో ఉదయాన్నే విశ్వక్సేన పూజ, పుణ్యాహ వాచనము, యాగశాలలో నవకుంభారాధన, వాస్తు మండపారాధన, వాస్తు శుద్ధి, అకల్మష హోమం, గరుడాంగ హోమము, గరుత్మంతుడి యొక్క విశేషమైనటువంటి హోమములు నిర్వర్తించుకుని స్వామివారి యొక్క ఆలయ మండపంలో శ్రీ అలివేలమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత దీక్షని స్వీకరించి దీక్షా సూక్తాన్ని పఠించి అకల్మష హోమం యాగశాలలో అయిన అనంతరం వెంటనే ఈ యొక్క దీక్షా సూక్తాన్ని పఠించి దీక్షను స్వీకరించి ఇక్కడి నుంచి 5 రోజుల పాటు పాంచాహ్నిక దీక్షతో భగవత్ వైఖానసాగమ శాస్త్రోక్త మార్గముగా విశేషంగా స్వామివారి యొక్క విశేషమైనటువంటి కళ్యాణ వైభవాన్ని తీర్చిదిద్దే విధంగా ముక్కోటి దేవతలని కూడా అందరినీ కూడా ఆహ్వానించడానికి గరుత్మంతుడు గరుడ పటాన్ని అనేటువంటి కేతనాన్ని ధ్వజస్తంభం వైపు ఆరోహణ ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విజయ గణపతి స్వామి వారి యొక్క ఉపాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఉపాలయమైనటువంటి విజయ గణపతి స్వామి వారి యొక్క ఆలయం కూడా వార్షికోత్సవం ఈ రోజు కావడం చేత ఆ విజయ గణపతి స్వామి వారిని వాయు ప్రతిష్ఠ చేసుకున్నాం. ఈ యొక్క ప్రతిష్ఠ జరగడానికి ముందుగానే భక్తులందరూ కూడా తమ కోరికలు నిర్వర్తించుకునే ఆ గణపతిని అందరూ కూడా పెట్టుకుని పూజించుకునే విధంగా చేసుకున్నారు. అందుకని ఆయన వాయు ప్రతిష్ఠ చేసి భక్తులందరి చేత కూడా గోక్షీరంతో ఉత్సవ విగ్రహానికి అభిషేకం చేయించి తర్వాత తేనె స్వామివారికి చాలా ఇష్టమైనటువంటిది ఆ విజయ గణపతి స్వామివారికి తేనెతో అభిషేకం చేసి దూర్వయుగ్మములతో భక్తులందరి చేత కూడా స్వామివారికి సమర్పణ చేసి కుడుములు అవన్నీ కూడా స్వామివారికి చూతఫలాలు, మరి వైశాఖ మాసం ఈ చైత్ర మాసాల్లో చూతఫలాలు ఈ కాలంలో వచ్చేటువంటి మామిడి పళ్ళు ఆయనకి ఇష్టం కాబట్టి మామిడి పళ్ళు కూడా ఆరగింపు చేసి విజయ గణపతి స్వామివారికి ఆరాధన చేశాము. తదుపరి స్వామివారికి హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయంలో ధ్వజస్తంభంపై గరుడ కేతనాన్ని ఎగరవేసి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించి సంతానార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గరుడ ప్రసాదాన్ని గరుడ ముద్దలు కూడా వేయడం జరిగింది. భక్తులందరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరి గరుత్మంతుడు ఆయన భూమికి అమృత భాండాన్ని తీసుకొచ్చినటువంటి వారు గరుత్మంతుడు కాబట్టి అటువంటి గరుత్మంతుడి యొక్క నమస్కరించి ఆయన యొక్క ప్రసాదం ఎవరైతే స్వీకరిస్తారో వారికి సంపూర్ణమైనటువంటి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి మన ఋషులు తెలియజేశారు. అదేవిధంగా మనం భక్తిపూర్వకంగా స్వామివారిని వేడుకుని చక్కగా మరి ఆ గరుడ ప్రసాదాన్ని సంతానార్థులకు ఇచ్చాము. వారి కూడా సంతాన ప్రాప్తి కలగాలని స్వామివారి యొక్క అనుగ్రహం చేత సర్వజనులు సర్వే జనాః సుఖినో భవంతు అని చెప్పి వేడుకుంటూ నేటి రోజు ఉదయం కార్యక్రమం పూర్తయింది. సాయం సంధ్యా సమయంలో స్వామివారిని ఎదుర్కోలోత్సవం అయిన తర్వాత స్వామివారికి పానకం నివేదన చేసి చందనాది తాంబూలాలు సమర్పించుకుని వరపూజ నిర్వహించుకుని ఆలయ మండపంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణ వేడుకను నిర్వహించడం జరుగుతుంది. వార్షిక సంవత్సర కళ్యాణోత్సవం ఈ రోజున చైత్ర బహుళ దశమి రోజు సాయంత్రం ఎప్పుడు కూడా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, వార్షిక కళ్యాణోత్సవం. అదేవిధంగా నేటి రోజు సాయంత్రం జరిగేటువంటి కళ్యాణోత్సవానికి కూడా భక్తులందరూ కూడా విచ్చేసి కనులారా తిలకించి ముత్యాల తలంబ్రాలు అక్షతలను అందరూ కూడా ధరించి శ్రీవారి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని మీరు అందరూ కూడా పొందుతారని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.